అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. అక్టోబర్ ఏడు. ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. రోమా ఆరు ఐదు. మన ప్రభువు అపోస్తలుడైన యోహాను యొక్క గమనమును ప్రకటన ఒకటి నాలుగులో ఉన్న ప్రాముఖ్యమైన విషయములపై మరలించుచున్నాడు. ఆయన అతని కనులను సింహాసనం వైపు, ఆయన సింహాసనం ఎదుట ఉన్న ఏడు ఆత్మల వైపు మరలించుచున్నాడు. పదమూడవ వచనంలో మన ప్రభు కట్టుచున్న సంఘమునకు గుర్తుగా ఉన్న ఏడు సువర్ణ దీపస్తంభముల యొక్క మహిమను అతడు చూసినట్లుగా చేసెను. కావున అనేక మంది సంఘమును గురించి చెప్పినప్పుడు సభ్యులు, కట్టడములు, కార్యక్రమములని తలంచుదురు. ఇది ఎంతో సామాన్యమైన విషయమైనను ప్రాముఖ్యమైన అంశం. ప్రజలు సంఘం యొక్క అర్థమును ఎరగకున్నారు. వారు కట్టడము సామగ్రి మరియు కట్టడపు పనుల కొరకు ఎంతో డబ్బును, శక్తిని వ్యయపరచుదురు. అయినను వారు నిజముగా సంఘము అనగానేమో ఎరుగరు. ఈ ఏడు సువర్ణ దీపస్తంభములు నిజముగా సంఘమనగానేమో మనకు చెప్తున్నవి. మన ప్రభువును గొప్ప పరలోక నిత్యమైన ప్రధాన యాజకుడుగా ఆ దీపస్తంభముల మధ్య సంచరించుటను చూస్తున్నాము. మన ప్రభువును నూతన మహిమలో చూస్తున్నాము. ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవి. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె, ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె, ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెళ్ళుచు, ఆయన పాదములు మెరుగుచున్న అపరంజి వలె, ఆయన చేతిలో ఏడు నక్షత్రములను, ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె, ఆయన వస్త్రము ఎంతో పొడవైనదై అందముగా నుండి బంగారు దట్టిని కట్టుకొనినుటను చూస్తున్నాం. ఈ కొన్ని వివరణలు మన నిమిత్తమై మరణించిన రక్షకుని యొక్క ఘనత, అలంకారమును గురించి మనకు కొంత తెలియజేయుచున్నవి. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఈ లక్షణములన్నిటిలో నీకు నాకు వర్తమానం కలదు. ఈ మర్మముల యొక్క భావమును ధ్యానించుటలో మనము అనేక గంటలు గడపగలము. ఈ మర్మముల యొక్క భావమును గ్రహించుటకు అపోస్తలుడైన యోహానుకు కష్టముగా ఉన్నట్లు మన ప్రభువు ఎరిగెను. అందుచేతనే పదిహేడు పద్దెనిమిది వచనములలో భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను అని ఆయన చెప్పెను.
నేను జీవించువాడను అను దానిలో గొప్ప రహస్యం కలదు. మనము జీవము గల యేసు ప్రభును గురించిన అనుభవం కలిగి ఉంటేనే తప్ప ఈ ప్రకటన గ్రంథంలో ఆయన చెప్పుచున్న విషయములను గ్రహించలేం. అందుచేతనే దీనిని అర్థం చేసుకునుట అనేకులకు కష్టముగా ఉండుటను కనుగొందుము. వారు ఈ విషయముల యొక్క అర్థమును మాత్రమే ఎరగవలనని కోరుదురు. వారు కేవలం జ్ఞానము, సత్యము మున్నగు విషయములలోనే కోరుదురు. వారు ఈ సత్యములను అనుభవించరు. మనము జీవము గల యేసు ప్రభును గురించిన నిజమైన అనుభవం కలిగి ఉంటేనే తప్ప ఈ ప్రకటన గ్రంథంలో చెప్పబడుచున్నవి మనకు ఏమాత్రమును సహాయపడవు. అదే రీతిగా యేసు ప్రభు యొక్క రెండవ రాకడ యొక్క సత్యమును నీవు అనుభవించగోరిన యెడల ఆయనను గురించిన వ్యక్తిగత అనుభవంలోనికి వచ్చుట ద్వారా అది మనకు ఎంతో అనుభవించదగినదిగాను వాస్తవమైనదిగాను అగును. గలతి రెండు ఇరవైలో ఉన్నట్లు పౌలు వలె క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని చెప్పగలవా? సందేహం లేదు. దీనిని నీవు సిద్ధాంతపరంగా ఎరుగుదువు, కానీ అనుభవం ద్వారా కాదు. ఈ విషయముల గురించి ఇంకనూ ముందుకు వెళ్ళుటకు మునుపు నీవు జీవం గల యేసు ప్రభును గురించిన లోతైన, సంపూర్ణమైన, ఐశ్వర్యవంతమైన అనుభవమును కలిగి ఉండవలెను. ఇది లేకుండా నీవు ఎంత మాత్రమును తృప్తిగా ఉండలేవు. అయితే ప్రభువు నీకు వాస్తవముగా అయినప్పుడు నీ అసౌఖ్యము, అనానుకూలత మరియు బలహీనత ఏమైనను, లేక నీ పరిస్థితి ఏమైనను, నీ సంతోషం అధికమగును, నీ జీవితం విజయవంతమగును. దీనిని సాధ్యపరచుటకు మన ప్రభు మనలో నివసించుటకు తిరిగి లేచెను. Praise the Lord.